నా పేరు శేఖరమ్మ నేను జనాలపురం మాదిరి చెప్పండి రాకేష్ గారు ఏమైనా చెప్పారా మీకు కూడా రాకేష్ గారా మీ ఇంటికి రమ్మన్నారు ఎందుకండి మాట్లాడే ఫోన్ తల్లి సచివాలయం సచివాలయం రారు ఇంటికి ఎలా ఇంటికి అండి అమ్మ మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తులేమ స్థాయి ఉద్యోగస్తులు ఏదైనా ఇంటికి వస్తామండి మాట్లాడతా పని ఉంది సచివాలయానికి అవసరం లేదు ఒకటే రెండు మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను అవుతా మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా మాట్లాడే మాటలో రికార్డింగ్ చేసుకోండి మీరు ఊరికి మానవాలయం కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికే కనపడకండి ఉద్యోగం చేసేటానికి ఏ మీరు ఎవరైనా చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను కౌరంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మారదా అని చెప్పి చెప్పాను అలా కుదరదు అని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జనాథపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు విన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకున్నావా చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు ఏమని చెప్పమంటారు అసలు అంటే అసలు జనాపురంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు అంటున్నాడు కనపడాలన్నాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయంకి వస్తే నీతో ఏమైనా ఉంటే మాట్లాడతాను లేకపోతే మా చెప్పాను అంటే నేను కరెక్టేనండి కరెక్ట్ అండి ప్రాబ్లమ్ అంటే సచివాలయం రండి ప్రాబ్లమ్ మా సచివాలయం కాడకి వచ్చి నేను దెబ్బ రాడాల్సినట్టు గొడవ నా కాదు ఏం లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు నచ్చిన పోతే కనుక మా సచివాలయం కాడకి ఎక్కడికి రావాలో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేసుకోమని చెప్పింది నీకు తల్లి అదవుతుందా మేము ఇక్కడ మొనగా చాలా కాకుండా నువ్వు చాలా ఇదిగో మాట్లాడేవి కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం రమ్మన్నావు నేను ఎక్కడో గడి కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ్ళకి కనిపించను లిఘు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా లేకోకుండా ఏం లేదు కదా ఆ ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికీ కనపడకుండా ఉద్యోగాలు చేసేది తిరిగి నల్లజార్లో ఏమో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటానికి ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ నాయకత్వం ఎవరనుకుంటున్నావు ఇక్కడ నువ్వు ఇప్పుడు ఎవరో నువ్వు సచివాలయం ఉద్యోగమే కదా నువ్వు మంటస్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా నేను మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం అర్థం ఏంటి సచివాలయం ఇంటికి ఏం పని ఉందండి అన్నాను ఏం పని అంటే వేరే వేరే పనులు చేయడానికి ఏం రావట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మెయిన్ లీడర్ అనుకుని వెళ్తావో మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడా నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజా ఉద్దేశంతో కౌరింపాను నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి అని ఉండే అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రాను ఊరుకు మనగాడు ఉద్యోగం చేస్తారు మా ఊర్లో ఏమాపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకు మనగాడు ఉద్యోగం చేసి మమ్మల్ని అమ్మనా బూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మీరు మా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవేట్టు ఆ రోజు దొంగ రకరకాల ఎంచే కూడా కదా అప్పుడు నీ నోరు ఏమైంది ఎవడ మా ఆడకండి అతను కూడా ఊర్లో సార్ పేషెంట్ చేసాం కాబట్టి నా మీద సీరియస్ అవుతున్నారు కదండి ఇంకా నువ్వేమన్నా ఎక్కడికి వచ్చినా నువ్వు అన్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమ్మని నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి చదవపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు లంచా కూడా లమ్మిడి కొడ దొంగరా కొడక అని పది సార్లు అంటుండే ఏమయ్యా నువ్వు అనడం నేను ఎలా మరి ఎన్న ఎక్కోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసి ఎవడన్నా ఊర్లో తాగబోతో గయ్యమంటే ఫోన్ చేసి రెప్పిచ్చేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసేసి అపారం చేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడాలి ఎలాగొద్దామా నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాగూడదని చెప్పేసాన్ని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి దగ్గర ఆయన చెప్పారు ఏదేమో ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసాను నేను ఎన్ని వచ్చి నీకు ఆఫీస్ కార్డు వచ్చి మాట్లాడినా చెప్పచ్చు ఫోన్ చేసి అన్నాయి సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది ఇలా అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు ఎవరైతే నాయకులు మేము ఇది చేస్తాం చింతాం ఆడ దగ్గరికి వెళ్ళక్కడ సచివాలయం రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీస్తో మాట్లాడు మీ మీ పోలీసు దగ్గరికి ఎలా వెళ్ళాలో లేదా నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి ఎవరు నడుపుతుంది అమ్మా నువ్వు కనపడకోకుండా జానాపరంలో ఊరికి మనగా ఉద్యోగం చేయక్కర్లా మాకు మా ఉద్యోగం అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్లే నేను రావద్దు నీ అని చెప్పాను నేను ఊర్లో సచివాలయంలో ఎలా వచ్చేస్తాను మా ఊరు జగనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను నీకు ఉద్యోగం